నేను ఇక్కడ కెప్టెన్ని, చచ్చినట్లు నా మాట వినాల్సిందే అంటూ కోపంతో రగిలిపోతున్న అమర్దీప్. ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం అర్జున్ అంబటి అమర్లో ఎవరికో ఒక్కరికి దక్కుతుంది, కంటెస్టెంట్స్ నిర్ణయించండి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఎవరైతే అర్జున్ అంబటి పేరు చెప్పడంతో అమర్కి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అసలు నువ్వు కావాలని చేసావురా అర్జున్ దగ్గర మార్కులు కొట్టేయడానికి, వెళ్ళి ఇక్కడి నుండి అంటూ అనడంతో నేనెందుకు వెళ్తాను అమర్ అంటూ యావర్ అక్కడే ఉంటాడు. నేను ఇక్కడ captain, I'm the captain in the house అంటూ రెచ్చిపోతూ వచ్చేసాడు. అది చూసి హౌస్మేట్స్ అందరూ షాక్ అయిపోయారు. ఆఖరికి ఫ్రెండ్స్లో ఒకరైన శోభ ప్రియాంక కూడా షాక్ అయిపోయింది, ఏంటి అమర్ ఇలా ప్రవర్తిస్తున్నాడు అని. అసలు విషయానికి వస్తే అమర్ కోపానికి అర్థం తన కెప్టెన్ అయినప్పటికీ తన కెప్టెన్ పైన ఎవరు వాల్యూ ఇవ్వడం లేదు. తను ఏ పని చెప్పినా ఆ పని పెద్దగా చేసి పెడుతుందే లేదు. ఏమైనా అంటుంటే తిరిగి క్వశ్చన్స్ వేస్తున్నారు. ఉన్న ఆరుగురు మంది హౌస్మేట్స్ కూడా అమర్ని ఒక కెప్టెన్గా చూడకపోవడంతో నేను కెప్టెన్ని అన్న విషయాన్ని అయితే గుర్తు చేస్తూ ఉన్నాడు పదే పదే. మొదటగా అయితే శివాజీ అయితే అమర్ విషయంలో కెప్టెన్సీలో కాస్త దెబ్బేసేసాడని చెప్పుకోవచ్చు. ఆ ప్రెస్టేషనే ఇక్కడంతా చూపిస్తున్నాడు.